జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఢీకొని దిగజారును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి, యవన బిడ్డల కొరకు ప్రార్థించండి, అలాగే ప్రయాణాలు చేసిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయండి. ఎటు నుంచి ఏ ఉగ్రతలు వస్తాయో తెలీదు. ప్రతి ఉగ్రత నుంచి, ప్రతి సమస్యలోంచి ప్రభు మనల్ని తప్పించాలని ఎప్పటికప్పుడు మేలు కలిగి ప్రార్థిస్తూ ప్రభు రాజ్యం కొరకు కనిపెట్టండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము సామెతల గ్రంథము 18వ అధ్యాయం 16వ వచనం. విచ్చిగా కలగడానికి వీలు కలగ చెయ్యును, అది గొప్ప వ్యక్తులకి అది రప్పించగలను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి సామెతల గ్రంథం ద్వారాగా ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఒకరు మనకి ఏదైనా చెయ్యాలంటే, ఏదైనా చెందాలంటే దేవుడికి తెలుసు కదా. ఎక్కడ ఎవరు ఎందుకు పనికిరాడు దావీదు గారు. మరి పనికొచ్చే పాత్రగా పెట్టాడు దేవుడు ఎవరు? సౌలుని. ఈ స్టోరీలు మనందరికీ తెలుసు, చిన్న పిల్లలు అడిగినా చెప్తారు. ఎందుకంటే దావీదు, గొలియాతు, సౌలు స్టోరీలు తెలియని వాళ్ళు ఎవరూ లేరు మన క్రైస్తవ లోకంలో కదండి, అందరికీ తెలుసు. కానీ ఇక్కడ చూడండి, ఒక వ్యక్తికి దేవుడే మార్గం తెరిచాడు. అది ఢీ కొట్టుకొని అది పెద్దల వద్దకి చేరే వరకు మరి దేవుడు ఉంటాడండి వారి పక్షాన. ఇక్కడ చెప్పడం జరుగుతున్న మాట ఏంటంటే, చూస్తే మనం ఈ స్టోరీ అంతా కూడా, కానీ ఇదంతా దేవుడే చేశాడు. కానీ దేవుడు చేయకముందు ఒక ఆలోచన పుట్టించింది కూడా దావీదుకి దేవుడే కదండి. ఎక్కడో ఉన్నాడు, గొర్రెలు కాసుకుంటూ దేవుణ్ణి స్తుతించుకుంటూ పెరుగుని పిల్లవాడు దావీదు గారు. చిన్నప్పటి నుంచి కూడా దేవుళ్ళో పెరిగిన వాడే. ఆ మేకలు మేపుకున్నా సరే ఏదో పిల్లల్లాగా వెళ్ళి గోళీలు ఆడేవాడు కాదు. నా మేకలు మేకుతున్న మేకలు చాలా శ్రద్ధగా పెంచాడంట, శ్రద్ధగా దేవుడితో కలిసి ఉన్నాడు. అలా ఉన్న ప్రధానంలో వాళ్ళన్నీ వాళ్ళు మరి యుద్ధానికి దిగినప్పుడు 40 రోజులైనా తిరిగి రాకపోతే యెషయా యెషయా పంపించాడు, ఇదిగో నీ అన్నలు ఇంకా తిరిగి రాలేదు, నువ్వు వెళ్ళి వీళ్ళకి ఆహారం పట్టుకెళ్ళి చూసిరా అని తన తండ్రి పంపించాడు. అలాగే వచ్చాడు. అక్కడికి వచ్చినప్పటికీ అతడు దేవుని తిట్టడం విని రోసం తట్టుకోలేకపోయాడు. అంతే ఏదో రూపంగా యుద్ధం చేయాలనుకోను, కానీ ఒక చిన్న రాయి ఉపాయించాడండి. అది అంత కార్యం దేవుడే చేశాడు, కానీ దానిలో చిన్న రాయ చిన్న రాయ వెనకాల చిన్న విశ్వాసాన్ని ఉపాయించాడు కదండి. హల్లెలూయా. ఈ సమయం ఈ గొలియాతుని ఎదుర్కోకముందు దేవుడు ఒక ప్రణాళిక కలుగున్నాడు దావీదు గారి పట్ల. ఆ ప్రణాళికలో తన తరపుది పొందుకోవాలి కదండి. ఇప్పుడు సపోజ్ మనకి ఇప్పుడు పిల్లలందరికీ 10th class exam కదా జరుగుతుంది. 10th class ఎగ్జామ్కి రావాలంటే వారు మరి ఫస్ట్ నుంచి నర్సరీ దగ్గర నుంచి, యూకేజీ నుంచి, ఎల్కేజీ నుంచి, second class, third class, fourth class, fifth class, sixth, seventh, eighth, ninth, 10thకి రావాలి. ఇన్ని తరగతులు చేసుకుంటేనే 10th exams వాళ్ళు రాసి సక్సెస్గా మరి సాధించగలరు కదండి. ఒకేసారి 10th exams రాయాలంటే కష్టమే కదా, రాయలేరు కదండి. ఇది ఒక తిరుపతి. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఎలాగైతే ఒకటి ఎలాగ ఉందో అలా దావీదు గారికి కూడా ఒక జరిగింది. తరపిదిస్తూ వచ్చాడు దేవుడు. గొర్రెలుగా, ఒంటరిగా, గొర్రెలతో సావాసం, దేవుడితో సావాసం, ఎలుగుబండిని మరి సింహమును, గొర్రె పిల్లలు ఎలా కాపాడుకోవాలో, ఎలా దాడి చేయకోవాలో అంత దేవుడు తరపిదిస్తూ వచ్చి గొలియాతు ముందు తీసుకొచ్చి ఈ చిన్న బాలుడైన మరి దావీదు నిలబెట్టడం జరిగింది. చిన్నవాడే చిన్న ఆలోచన కలిగాడు, కానీ పెద్ద కార్యం దేవుడు చేశాడండి. హల్లెలూయా. ఈ మాట మీరు మర్చిపోకూడదు. ప్రతి నీ హృదయంలో, నా హృదయంలో దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, గొప్ప పనిగా నిలబెట్టుకుంటున్నాడు. నిన్ను నన్ను ఊరకనే పుట్టించలేదు ఆయన, నిన్ను నన్ను ఊరకనే చేయలేదు. మనం అనుకుంటాం శ్రమలు ఎక్కువైపోయినప్పుడు, ఇబ్బందులు ఎక్కువైపోయినప్పుడు, ఎందుకు ప్రభా నాకు ఈ బ్రతికిచ్చు, ఎందుకు ప్రభా నా జీవితం, చత్తే బాగుండు కదా అంటాం. చత్తే బాగుండు కదా, చత్తే నరకంలోకి పోతాం కదండి. అందుకే ఆయన మన భవిష్యత్తు కాలం బాగుండాలని మనకి భవిష్యత్తు ఇచ్చాడండి. హల్లెలూయా. దావీదు గారిలాగే ప్రతి ఒక్కరిలో గొప్ప విజయం ఎదుర్కోవాలి, లేదా గొప్ప నిధులు బయటకు తీయాలి అని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడండి. మరి నీలో ఎటువంటి నిధులు ఉంచాడో, ఎటువంటి వరాలు ఉంచాడో ఆ వరాలు బయటకు తీయాలని దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఆ వరాలు నీలోంచి బయటకు తీయాలంటే నువ్వు దేవుడికి సమీపంగా ఉండాలి.
నువ్వు దేవుడికి సమీపంగా ఉండి ప్రార్థిస్తూ దేవుని స్తుతిస్తూ ఉంటే, నువ్వు తరబితి పొందుకుంటూ ఉంటే దేవుడి దగ్గర గొలియాతుని అంతం చేసిన దానికి దావీదుని ఎలా నియమించుకున్నాడో, ఏ గొలియాతుని నీ ద్వారాగా అంతం చేయాలని సిద్ధపరచుకున్నాడో నీకు నీకే తెలుస్తుంది. ప్రభుతో సావాసం కలిస్తే ఆ తలంత ద్వారాగా ఆ తలంత నీకే తెలుపుతాడు దేవుడు. నీకు తరబితిస్తూ ఉంటాడు. ఆ తలాంతు నీకు తెలియాలంటే నీ పట్ల నూతన మార్గాలు తెరవాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. సమృద్ధమైన జీవితం కలిగి ఉండాలని దేవుడు చూస్తున్నాడు. అంతేకాదు, ఆ తలంతుని నీవు ఉపాయించుకోవాలని కూడా దేవుడు చూస్తాడు. ప్రతి దినము నువ్వు చేయవలసిన పని దాన్ని సాధనం చేయాలి, దాంట్లో ఎదుగుతూ ఉండాలి, దానికోసం ప్రయాసపడాలి. నీవు ప్రతిరోజు ప్రతి క్షణము దాని విషయంలో కొత్తగా వెతుకుతూ ఉండాలి, కొత్తగా చేయాలి. నువ్వు ఆలోచించు, ప్రభు నన్ను కొత్తగా ఈ దినము చేశాడు, ఆయన కొరకు నేనేం చేయాలి, నా పట్ల ఏం ప్రణాళిక కలుగున్నాడు. చూడండి, దావీదు గారు మరి 150 కీర్తనలు, ఇవన్నీ ఆయన కాదు, కొన్ని మోసే గారి కూడా ఉన్నాయి కదండి. కానీ దావీదు గారి కీర్తనలు మనం చదివితే అన్ని పాటలే, అన్ని పాటలే, అన్ని స్తుతులే. బాధ వచ్చినా సుతే, దుఃఖం వచ్చినా సుతే, సంతోషం వచ్చినా సుతే. అలా మనలోంచి ఆయన స్తుతించుకోవడానికి, ఆయన మహిమపరచడానికి మనలోంచి వరంలో బయటికి తీస్తాడండి ఆయన. హల్లెలూయా. దేవుడు నీలో నుంచిన బహుమానాల కొరకు నువ్వు పదును పెట్టడం మొదలుపెట్టి నీ మీద దేవుడికి అధికారం ఇవ్వి. నీ అధికారం నీ దేవుడే అని గుర్తించు. నువ్వు ఉన్నత స్థానంలో దేవుడిని నువ్వు పెట్టి స్తుతించు. దేవుడి పని విషయంలో తరబితి పొందు. తరబితి అంటే ఏదో బైబిల్ కాలేజీలకి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అని కాదు, ప్రభు చెంత చేరి మోకాల మీద అనుభవంతో ప్రార్థించి తరపితి పొందుతూ ఉండు. ఆయన ఆత్మలో తరపితి పొందు, ఆయన ప్రార్థనలో తరపితి పొందుతూ ఉండు. విశ్వాసంతో కనిపెట్టి చూడు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఇప్పుడు దేవుడు నీ పట్ల నూతన అవకాశాలు నీ పట్ల తీసుకొస్తాడు. నీ నమ్మకత్వను చూస్తాడు. నువ్వు చిన్న విషయంలో కూడా ఎంతగా నువ్వు ఉంటున్నావని దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈ దినం మనకు వాక్యం సెలవిస్తుందండి, ఒకరు విచ్చుగాని మరి విలు కలిగినట్టుగా వారికి మరి విశాలం కలగజేసినట్టుగాని చెప్తున్నారు. ఒకటి విచ్చుగానే ఉండడానికి వీలు కలగచేయనంట. అంటే నువ్వు ఎత్తుగా ఎదగడానికి నీకు దేవుడు వీలు కలగజేస్తాడని వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. నీకు ఇవ్వబడిన బహుమానాన్ని నీవు సొంతం చేసుకో. ఆ బహుమానాన్ని ఎలాగో వనరులుగా దేవుడి పరిచయలో మార్చి వాడుకోవాలో ఆలోచన కలుగు. దాని విషయంలో తరపుతి పొందుతుంది. దేవుడిని అడుగుతూ ఉండు. బహుమానాన్ని అభివృద్ధి చేసుకో. దిగ్గజాలను ఢీకొనుకో. నువ్వు నీకున్నదని నువ్వు మర్చిపోకు. దేవుడు పట్ల ప్రణాళిక ఉన్నదని మర్చిపోకుండా ప్రార్థనలో గుర్తుపెట్టుకుని ప్రార్థించు. ఈ మాటలు అంటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా నీవు నీవే ఉన్న చోట మోకరించి ప్రార్థించు. ప్రభా, దావీదు పట్ల ఇంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నావు, నా పట్ల కూడా ఏ ప్రణాళిక కలిగి ఉన్నావు ప్రభా బయలుపరచు.
ఇదిగో నన్ను నీ పాత్రగా వాడుకొని, ఖాళీగా ఉన్న నన్ను నింపు, వాడుకొని దేవుడిని అడగండి. అడిగి దేవుడి పనిలో కనిపెట్టి ఎదురు చూడండి. దేవుడు మీకు బయలుపరుస్తాడు. ఆ రీతిగా మీ హృదయాలు సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.